అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి బంగారం కంటే విలువైంది దక్కుతుంది. అలా దొరకడం ద్వారా మీ జీవితం మారబోతోంది. ఊహించని సంపద మీ సొంతం కాబోతోంది. మరి కుంభరాశి వారికి దొరకబోయేటటువంటి ఆ విలువైన పరిస్థితులేంటి? అలా దొరకడం ద్వారా వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? వారికి ఊహించని సంపద ఎలా సొంతం కాబోతోంది? ఈ విషయాలన్నీ కూడా సవివరంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రస్తుత గ్రహాల రాశి మార్పుల కారణంగా కుంభరాశి వారికి బంగారం కంటే విలువైంది దక్కుతుంది. దాంతో మీ జీవితం అనేది మారబోతోంది. ఊహించని సంపద మీ సొంతమవుతుంది. అంతేకాకుండా ఇదంతా ఎలా సాధ్యమంటే ఈ నెలలో ముందుగా అంగారకుడు అంటే కుజుడు మేషరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఆ తర్వాత సూర్యుడు, బుధుడు, శుక్రగ్రహాల కదలికలలో మార్పులు జరగనున్నాయి. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి సానుకూల మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఆ లక్కీ రాసుల్లో ఒకటి కుంభరాశి. మనం ముందుగా కుంభరాశి వారికి సంబంధించిన గ్రహాల సంచారం ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలిస్తే, ఈ జూన్ నెల 1వ తేదీన కుజుడు కుంభరాశి నుండి రెండవ ఇల్లైనటువంటి మీనరాశి నుంచి మూడవ ఇల్లైన మేషరాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఇకపోతే శుక్రుడు 12వ తేదీ వరకు కూడా నాలుగవ ఇల్లైన వృషభ రాశిలో సంచరించి ఆ తర్వాత ఐదవ ఇల్లైన మిథున రాశిలో తన సంచారాన్ని కంటిన్యూ చేస్తాడు. బుధుడు ఈ నెల 14వ తేదీన మీ రాశికి నాలుగవ ఇల్లైన వృషభ రాశి నుంచి ఐదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలో 29వ తేదీ వరకు సంచరించి ఆ తర్వాత ఆరవ ఇల్లైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ నెల 15వ తేదీ వరకు కూడా సూర్యుడు నాలుగవ ఇల్లైన వృషభ రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన సంచారాన్ని ఐదవ ఇల్లైన మిథున రాశిలో కొనసాగిస్తాడు. గురువు ఈ నెలంతా కూడా సంచారాన్ని నాలుగవ ఇల్లైన వృషభ రాశిలో కొనసాగిస్తాడు. శని ఒకటవ ఇల్లైన కుంభరాశిలో, రాహువు రెండవ ఇల్లైన మీనరాశిలో మరియు కేతువు ఎనిమిదవ ఇల్లైన కన్యారాశిలో తన సంచారాన్ని ఈ నెలంతా కూడా కొనసాగించడం జరుగుతుంది. ఇలా గ్రహాలన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉండడం వల్లే కుంభరాశి వారికి జూన్ నెల చాలా అదృష్టవంతంగా ఉంటుంది. అంటే ఈ రాశిలో పుట్టిన అందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయని కాదు, కానీ మీ రాశితో పాటు నక్షత్రం, పేరు బలాన్ని బట్టి కుంభరాశి వారికి బంగారం కంటే విలువైంది దక్కుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అవును, వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు కాస్త ఖర్చులు అనేవి పెరిగే ఛాన్స్ ఉన్నా కూడా ఇన్కమ్ కూడా పెరుగుతుంది. దాంతో ఖర్చుల్ని మీరు బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నించడం మంచిది. ఈ సమయంలో ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి.
మీ ప్రేమ సంబంధాలు మరింత స్ట్రాంగ్గా తయారవుతాయి. మీకు మీ ప్రేమ భాగస్వామికి మధ్య చక్కటి గుడ్ రిలేషన్ ఇంప్రూవ్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే కుంభరాశి వారు ఈ కాలంలో మీరు మీ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధను వహించాలి. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉండడం వల్ల మీ సమస్యలన్నిటికీ రిలీఫ్ కలుగుతుంది. ఈ కాలంలో వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు ఊహించని ఆర్థిక లాభాలని కూడా పొందుతారు. మీకున్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. కుజుడు మీకు అనుకూలంగా సంచరించడం కారణంగా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే శుక్రుడు మీ కుటుంబంలో తగాదాలు, వాదనలను తగ్గిస్తాడు. ఫ్యామిలీలో మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. మీ జన్మరాశిలో శని తిరోగమనం వైపు వెళ్లడం వల్ల మీకు పనిలో స్ట్రెస్ అనేది తగ్గుతుంది. మీ 8వ ఇంటిపై ఉన్న కేతువు మీకు ఆధ్యాత్మిక, దాతృత్వం అలాగే మతపరమైనటువంటి కార్యక్రమాల మీద సమయాన్ని వెచ్చించడంలో సహాయపడుతుంది. మీ 4వ ఇంటిపై ఉన్న బృహస్పతి మీ ఆర్థిక పరిస్థితిని చాలా చక్కగా మెరుగుపరుస్తుంది. ఇకపోతే మీరు ఈ సమయంలో అద్భుతమైన రిలీఫ్ ని పొందుతారు. మీ జీవితంలో పెద్ద తుఫాన్ని దాటిన తర్వాత మీరు కొంచెం రిలాక్స్ అవుతారు. అయితే కుంభరాశి వారు ఈ కాలంలో తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరమని మీరు గుర్తుంచుకోవాలి. ఇదే టైంలో మీ పేరెంట్స్ వైద్య ఖర్చులు కాస్త ఎక్కువగానే ఉంటాయి. కానీ కుంభరాశి వారు మీరు అస్సలు చింతించకండి. ఎందుకంటే మీకు ఖర్చులు కాస్త పెరిగినా కూడా డబ్బు వచ్చే మార్గాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశిలో పుట్టినటువంటి వ్యక్తుల కుటుంబాల్లో సమస్యలు ఏవైనా అంటే అవి ఈ సమయంలో సాల్వ్ అవుతాయి. మీరు మీ భాగస్వామి పిల్లల అవసరాలను అర్థం చేసుకోవడానికి సమయం వెచ్చిస్తారు. చివరికి మీరు చెప్పేదానికి మీ పిల్లలు అంగీకరిస్తారు. మీ జీవిత భాగస్వామి మరియు అత్తమామలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మానేస్తారు. ఇకపోతే ప్రెసెంట్ కొడుకు కూతురి పెళ్లి నిశ్చయించడం మంచిది కాదు. లేదు మీరు చేయాల్సి వస్తే కనుక, అంటే స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోతే కనుక అందుకు సంబంధించిన వారి గురించి, వారి యొక్క ఫ్యామిలీ గురించి బాగా ఎంక్వైరీ చేయండి. వారి బ్యాక్గ్రౌండ్ పూర్తిగా చెక్ చేసుకోండి, లేదంటే మోసపోయే అవకాశం ఉంది. ఇకపోతే మీలో ఎవరైతే కొత్త ఇల్లు లేదా అపార్ట్మెంట్లోకి వెళ్ళాలి అనుకుంటారో అటువంటి వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. రాబోయే రోజుల్లో మీరు అన్ని విషయాల్లో చాలా మెరుగ్గా పనిచేస్తారు. వెయిట్ లిస్ట్ అయిన తర్వాత మీరు స్కూల్ లేదా యూనివర్సిటీ నుంచి అడ్మిషన్ పొందుతారు. ఈ సమయంలో మీరు కొత్త స్నేహితుల్ని కూడా సంపాదించుకుంటారు. మీ స్నేహితులతో సన్నిహిత సాన్నిహిత్యం మీకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అలాగే మీరు స్పోర్ట్స్ లో ఉన్నట్లయితే ఈ నెలలో మీరు చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక మీ 4వ ఇంటిపై బృహస్పతి మరియు 8వ ఇంటిపై ఉన్న కేతువు న్యాయపరమైన సమస్యల కారణంగా మీకు మానసిక ప్రశాంతత అందుతుంది. ప్రత్యర్థి పార్టీతో చర్చలు జరపడానికి మాస్ మీకు బాగా సహాయం చేస్తుంది. అలాంటి అదృష్టం మీకు దక్కుతుంది. ఈ సమయంలో మీరు మీ ప్రత్యర్థి పార్టీతో సెటిల్మెంట్ చేసుకోవటం కూడా మంచిది. ఇక కెరియర్ పరంగా చూస్తే మాత్రం చాలా పనిభారం అనేది ఉంటుందని చెప్పుకోవాలి. ఇలాంటి టైంలో మీరు ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే ఇది మీ ఉద్యోగాన్ని కోల్పోయేలా చేస్తుంది. మీరు మీ పై అధికారులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. వారితో కొన్ని అపార్థాలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా స్వల్ప ప్రయాణం ఉంటుంది. ఒకవేళ మీరు ఉద్యోగాన్ని మార్చడానికి ప్రయత్నిస్తున్నట్లయితే మరో నెల వెయిట్ చేయటం మంచిది. అయితే ఈ నెల అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినా కూడా ఉత్సాహం తగ్గకుండా పనులు పూర్తి చేయగలుగుతారని చెప్పవచ్చు.
వ్యాపారవేత్తలకు మీ భాగస్వామ్యులతో ఉన్నటువంటి సమస్యలు క్లియర్ అవ్వడంతో పాటు మీ భాగస్వామ్యంలో ఒకరి కారణంగా లేదా వినియోగదారుల కారణంగా మోసం లేదా నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు అజాగ్రత్తగా ఉంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి టైం. వృత్తి, వ్యాపారం ఆదాయం బాగుంటుంది. ఈ నెలంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. వ్యాపార రీత్యా ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలనేవి ఉన్నాయి. మీ ఖర్చుల్లో మీకు నియంత్రణ ఉన్న సమయంలో పెద్ద లాభాలు లేదా ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఆదాయంలో కొన్ని అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. స్థిరాస్తుల కారణంగా కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల్లో లాభాలు రావడం వల్ల కానీ కొంత డబ్బు మీకు అందే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఆరోగ్యపరంగా మీకు సగటు సమయం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం కొంత సామాన్యంగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా మీరు వెన్నునొప్పి మరియు తలనొప్పితో బాధపడచ్చు. ఆరోగ్య సమస్యని అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు మంచి ఫుడ్ని తీసుకోండి. అయితే మీకు ప్రెసెంట్ కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వచ్చిన ఆరోగ్య సమస్యలు తొందరగా తగ్గుముఖం పడతాయి. ధైర్యంగా ఉంటే సరిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రయాణాలకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. బుధుడు, శుక్రుడు మరియు కుజుడు మంచి ఫలితాలు అందించడానికి మంచి స్థితిలో ఉన్నారు. మీరు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులతో ఆనందంగా గడుపుతారు. మీరు ఈ నెలలో పెండింగ్ లో ఉన్న వీసా పొందుతారు. మరి ఈ క్రమంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారో అలాంటి వ్యక్తులు దిశగా ప్లాన్ చేసుకుంటే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. కాకపోతే కుంభరాశి వారికి బంగారం కంటే కూడా విలువైంది దక్కుతుంది అని అనుకున్నాం కదా, నిజంగా అది జరిగి తీరుతుంది. అలా దొరకడం ద్వారా మీ జీవితం పూర్తిగా సంతోషంగా మారుతుంది. కేవలం సంతోషం మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీరు అస్సలు ఊహించని సంపద కూడా మీ సొంతమవుతుంది. మరి కుంభరాశి వారికి బంగారం కంటే విలువైంది దక్కబోయేది ఏంటి అని అంటే ప్రకృతిలో అన్నింటికంటే స్వచ్ఛమైన అమ్మ ప్రేమ. అవును, ఎవరైతే కుంభరాశిలో జన్మించారో అటువంటి వారిలో ఎవరైతే తల్లి ప్రేమకు దూరమై రోజు బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో బంగారం కంటే విలువైన, ఎంతో విలువైన తల్లి ప్రేమ దక్కుతుంది. మీ తల్లికి మీకు మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న పొరపచ్చాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. కొంతమంది తల్లితో గొడవపడి ఎన్నో ఏళ్లుగా మాట్లాడని వారు ఉంటారు. కొంతమంది పంతానికి పోయి వారికి దూరంగా ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది దూరంగా ఉంటేనే నేను బాగుపడతాను అంటూ తల్లి మీద గొడవలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వారందరికీ సమయం మారబోతోంది. మీ మనస్సు మారబోతోంది. మీ గ్రహాలలో వచ్చినటువంటి మార్పులు కుంభరాశిలో ఉన్నవారు ఎవరైతే ఇలాంటి స్టేజ్లో ఉన్నారో అలాంటి వారికి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. తద్వారా మీరు మీ తల్లికి దగ్గర కాబోతున్నారు. దాంతో మీ ఆనందానికి అవధులు ఉండవని చెప్పుకోవాలి. ఎన్నో ఏళ్ల నుంచి తల్లి ప్రేమకు నోచుకొని మీరు ఒక్కసారిగా అమ్మ ప్రేమ దొరకగానే ఉన్నట్టుండి భావోద్వేగానికి గురవుతారు. మీకు మీ కన్న తల్లి దగ్గరవడంతో చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఇలా మీకు తల్లి ప్రేమ దొరకడం ద్వారా మీ జీవితం మారబోతోంది. ఏంటి, తల్లి ప్రేమ దొరకడంతో లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అని ఆలోచిస్తున్నారా? నిజం, మీకు ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. అదేంటంటే తల్లి ప్రేమతో పాటు మీకు ఊహించని సంపద కూడా మీ సొంతమవుతుంది. ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? ఎలా అంటే మీ తల్లి గారికి తన పుట్టింటి ఆస్తి అనేది రావడంతో ఇన్నాళ్లు దూరమైన మీరు మళ్లీ తన ప్రేమకు చేరువవడంతో ఆమె తన ఆస్తిని మీ పేరు మీద రాసేస్తుంది. దాంతో మీరు ఆర్థికంగా స్ట్రాంగ్గా నిలబడతారు. మీరు ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, ముఖ్యంగా ఆర్థికపరమైన కష్టాల నుంచి బయటపడతారు. మీ తల్లి ప్రేమ మిమ్మల్ని అన్ని విధాలా బలపరుస్తుంది. అటు తల్లి ప్రేమతో పాటు ఆర్థికపరమైనటువంటి బలం కూడా చేకూరడంతో మీరు ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి బయటపడటం, ఆర్థిక సమస్యల నుంచి దూరం కావడంతో పాటుగా ఆర్థికపరమైన స్థిరత్వాన్ని పొందుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. మీకు ఇచ్చిన డబ్బుని లేదా ఆస్తిని మీరు ఇంకా ఇంకా పెంపొందింప చేసుకుని మీ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని చాలా వరకు కూడా స్ట్రాంగ్ గా బిల్డ్ చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఇక కుంభరాశి వారికి బంగారం కంటే విలువైన అమ్మ ప్రేమ దక్కడం ద్వారా మీ జీవితం అనేది ఊహించని సంపద రావడంతో పూర్తిగా మారిపోతుంది. మీకు దేనికి లోటుండదు. చక్కటి హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తారు. ఈ విధంగా కుంభరాశి వారికి ప్రపంచంలో కెల్లా బంగారం కంటే విలువైన తల్లి ప్రేమ దక్కడంతో వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోవడంతో పాటు ఊహించని సంపదతో వారి యొక్క లైఫ్ అనేది టర్న్ అవుతుంది. మరి రాబోయే రోజుల్లో కుంభరాశి వారికి జరగబోయే ఈ మార్పుని మీరు అంగీకరిస్తే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడగలుగుతారు. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న కుంభరాశి వారితో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. శుభం.